ప్రతిరోజు కృష్ణుడు నిద్రపోతున్నప్పుడు రాధే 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 అని కలవరిస్తూ ఉండేవాడు. ఇది రాణులందరికీ నచ్చేది కాదు. ఒకసారి రుక్మిణీదేవి, స్వామి మేమందరం కూడా మిమ్మల్ని ఎంతో గొప్పగా ప్రేమిస్తున్నాం కదా, కానీ ఆ రాధలో అంత గొప్పగా ఏముందని నిద్రపోతున్నప్పుడు కూడా ఆమెను గుర్తుకు తెచ్చుకుంటూ పదే పదే కలవరిస్తున్నావు అని అడగగా, మీరు ఒకసారి రాధని కలిస్తే మీకు అర్థమవుతుంది, నువ్వు వెళ్ళేటప్పుడు తనకి ఏదైనా తీసుకొని వెళ్ళు అని అంటాడు. ఆ రోజు రాత్రి రుక్మిణీదేవి రాధ కోసం వేడి వేడి పాలు తీసుకొని రాధ రాజభవనానికి వెళ్తుంది. ద్వారం ముందర దివ్య తేజస్సుతో అందంగా ఒక మహిళ నిలబడి ఉంటుంది. ఆహా, ఏమి అందమని రుక్మిణీదేవి, మీరే కదా రాధా, ఇదిగోండి ఈ పాలు తాగండి అని అనగా, అయ్యో అమ్మా, నేను రాధని కాను, నేను ఆమె సేవకురాలిని అని అంటుంది. రాధమ్మ ఈ ఏడు ద్వారాల వెనుక ఉంది, వెళ్ళండి అని అంటుంది. రుక్మిణి ఒక్కొక్కటిగా లోపలున్న అన్ని ద్వారాలను దాటుకొని వెళ్తుంది. లోపల వెళ్ళగానే రాధాదేవి పడుకొని ఉంటుంది. ఆమె సేవకురాలు ఇలా అంటుంది, రాధమ్మ చాలా రోజుల నుండి కృష్ణుడి నామస్మరణ చేస్తూ ఇప్పుడే పడుకుంది అని అంటుంది. నన్ను కృష్ణుడు ఇక్కడికి రాధని కలవడానికి పంపాడు అని అనగానే రాధాదేవి నిద్ర నుండి లేచి పరిగెత్తుకుంటూ రుక్మిణి దగ్గరికి వచ్చి, నా కన్నయ్య మిమ్మల్ని పంపడం నాకు చాలా సంతోషంగా ఉంది అని రుక్మిణితో చాలా ఆనందంగా మాట్లాడుతుంది. మీకోసం కృష్ణుడు ఈ పాలను పంపాడు అని అనగా ఏమీ ఆలోచించకుండా కళ్ళల్లో నీళ్లు పెట్టుకుంటూ ఆనందంగా వేడిగా ఉన్న ఆ పాలని తాగేస్తుంది. రుక్మిణి ఆశ్చర్యపోయి, అయ్యో ఈ పాలు చాలా వేడిగా ఉన్నాయి అని అంటున్నా కూడా రాధమ్మ తాగేస్తూ ఉంటుంది. అలా కొద్ది సమయం రుక్మిణి రాధ మాట్లాడుకొని తర్వాత రుక్మిణి కృష్ణుడి దగ్గరికి వెళ్ళి, ఇలా మీ పేరు చెప్పి పాలు మీరు ఇచ్చి పంపారని చెప్పగానే చాలా వేడిగా ఉన్న పాలు తాగేసింది స్వామి అని అంటూ కృష్ణుడు కాళ్ళు నొక్కుతూ ఉంటుంది. కృష్ణుడి పాదం మొత్తం ఎర్రగా కాలిపోయినట్లు ఉంటుంది. అయ్యో స్వామి, మీరు ఎక్కడికి వెళ్లారు, ఇలా కాలు మొత్తం ఎర్రగా అయిపోయింది అని అడగగా రుక్మిణి, నువ్వు వేడి వేడి పాలు రాధకి ఇచ్చావు కదా, ఆమె ఆ వేడి పాలను తాగుతున్నప్పుడు కూడా నా నామం స్మరిస్తూ నా పాదాలను పూజిస్తూ ఉంది. దాని కారణంగా ఆ వేడి పాల ద్వారా రాధకి వచ్చే బొబ్బలు నా పాదాలకు వచ్చాయి అని చెబుతాడు. ఇది విన్న తర్వాత రాధ మరియు కృష్ణుడి ప్రేమ ఎంత గొప్పదో అర్థమవుతుంది. ప్రేమ అనేది శరీరంతో కాదు, ఆత్మతో ఎప్పుడు ఉంటుంది అని అర్థం చేసుకుంటుంది. రాధా హృదయంలో ఎప్పుడు శ్రీకృష్ణుడి పాద పద్మములు పూజించబడతాయి. ఈ సమయంలోనే రాధాదేవికి యాదవ కుమారుడైన అయాన్కి వివాహం జరుగుతుంది. దీని వెనుక కూడా ఒక కథ ఉంది. అయాన్ ముందు జన్మలో విష్ణువుకి కఠోరంగా తపస్సు చేసి లక్ష్మీదేవిని నేను వివాహం చేసుకోవాలి అని అడగగా తదాస్తు అని అంటాడు. ద్వాపర యుగంలో లక్ష్మీ అవతారాలలో రాధాదేవి కూడా ఒక అవతారం. అలా అయాన్ మరియు రాధాదేవి వివాహం చేసుకుంటారు. ఈ పెళ్లికి కృష్ణుడు వచ్చి చాటుగా చూశాడని కూడా అంటారు. కానీ అయాన్ కి ఒక శాపం కూడా ఉంది. దధీచి మహర్షి నువ్వు రాధని తాకితే భస్మం అవుతావు, ఇదంతా విష్ణు మాయ. అందుకే పెళ్లి అయినా కూడా రాధాదేవి కృష్ణుడి నామం జపిస్తూ జీవితాన్ని గడిపేస్తుంది. అలా కొన్ని సంవత్సరాల తర్వాత రాధాదేవి అన్ని పద్ధతులు పూర్తి చేసి ద్వారకలో కృష్ణుడి దగ్గరికి వచ్చేస్తుంది. రాధని కృష్ణుడు తప్ప వేరెవ్వరు గుర్తుపట్టలేరు. అలా రాజభవనంలో పని చేసుకుంటూ కృష్ణుడి సేవలు చేసుకుంటూ ఉండేది. కృష్ణుడు కూడా ఆమెను ఎంతో ప్రేమగా అల్లారు ముద్దుగా చూసుకునేవాడు. కానీ కురుక్షేత్ర సమయంలో కృష్ణుడు నిమజ్జనం అయిపోయి ఉండడంతో రాధ కృష్ణుడికి కూడా చెప్పకుండా ద్వారకని వదిలేసి వెళ్ళిపోతుంది. కొన్ని సంవత్సరాల తర్వాత రాధ చివరి గడియలు మొదలయ్యాయి. అప్పుడు రాధ కృష్ణుడిని స్మరించి, కన్నయ్య సమయం వచ్చింది, ఇచ్చిన మాట గుర్తుకుంది కదా, రా నా దగ్గరికి రా కన్నయ్య అని స్మరిస్తుంది. వెంటనే కృష్ణుడు ఆమె ముందుకు వచ్చేస్తాడు. ఆ పరిస్థితిలో ఉన్న రాధని చూసి కృష్ణుడు మొట్టమొదటిగా ఏడ్చేస్తాడు. చెప్పు రాధా, నీ ఆఖరి కోరిక ఏంటో చెప్పు, నెరవేరుస్తాను అని అడుగుతాడు. అప్పుడు రాధమ్మ, నా చివరి క్షణాలలో నా కోరిక ఏమిటంటే, చిన్నప్పుడు మీరు వేణువుని పట్టుకుని వాయిస్తూ ఉండేవారు కదా, ఆ రూపాన్ని మళ్ళీ ఇప్పుడు దర్శించుకోవాలని ఉంది. అలాగే మీరు వేణువుని కూడా నా కోసం ఒకసారి వాయించండి అని కోరుకుంటుంది. కృష్ణుడు రాధని వదిలి వెళ్ళిపోయాక ఒకసారి కూడా వేణువుని వాయించడు. కానీ దాన్ని పక్కనే పెట్టుకునేవాడు. ఆ వేణువుని చూస్తే రాధని చూస్తున్నట్లే అని భావించేవాడు. రాధ చెప్పగానే వేణువుని తీసి ఇప్పటి వరకు ఏ మనిషి వినని మధురమైన రాగాన్ని వాయించాడు. ఆ మధురమైన రాగాన్ని వినగానే రాధ కళ్ళల్లో నీళ్లు వచ్చేస్తాయి. ఆమె కళ్ళల్లో నీళ్లు చూసి కృష్ణుడి కళ్ళల్లో కూడా నీళ్లు వచ్చేస్తాయి. అలా రాధ కృష్ణుడి కళ్ళల్లో చూస్తూ కృష్ణుడి చేతిలోనే మరణిస్తుంది. కృష్ణుడు బాధతో గట్టి గట్టిగా ఏడుస్తూ తన వేణువుని కూడా అక్కడే విరిచేస్తాడు. రాధ మరణంతో పాటు కృష్ణుడు కూడా వేణువు నుండి శాశ్వతంగా విడిపోయాడు. ఎందుకంటే వేణువుకి మరియు రాధకి అద్భుతమైన సంబంధం ఉంది. రాధా మరణం తర్వాత కృష్ణుడు తన జీవితాంతం వేణువునే కాదు, ఏ సంగీత వాయిద్యాన్ని కూడా తాకలేదు. రాధాకృష్ణుల దేహాలు వేరు అయినా వీళ్ళ ఆత్మ మాత్రం ఒక్కటే. ఇది కదా అసలైన ప్రేమంటే. రాముడి మరియు సీత ప్రేమ గురించి అందరికీ తెలుసు, కానీ రాధాకృష్ణుడి ప్రేమ వెనుకున్న ఈ కథ చాలా మందికి తెలియకపోవచ్చు. మీరు ఇప్పటి వరకు పార్ట్ వన్ ని చూడకపోతే కింద డిస్క్రిప్షన్ లో లేదా ఎండ్ స్క్రీన్ లో ఇస్తాను, తప్పకుండా చూడండి.